మనందరం సహజంగా ఉన్నాం ఉనికితో. గతము, ప్రస్తుతము, రేపు కాలాలతో సంబంధం లేకుండా, కాలాలు ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ నేను ఉన్నాను అనే అస్తిత్వంతోనే, నేనున్నాను అన్న చైతన్యంతోనే, చిత్తుతోనే నేనున్నాను అనుభవ అనుభూతిగా ఉనికితో ఉన్నాను. అంటే నువ్వు ఉన్న తర్వాత అనుభవంలో నువ్వు ఉన్నావు సహజంగా, స్వయం అనుభవమే. దీనికి ఏ విధమైన సాధనలు కానీ, ప్రత్యేకించి కృషి కానీ, పురుషవ్రతం చేయాలి కానీ చేయకూడదు కానీ అప్రసక్తం, సహజంగా జరిగిపోతుంది. నేనున్నానని నీకు నీవు శబ్దంతో పదార్థంగా ఉండటం సహజమా అసహజమా? నువ్వు అనుకోవటం సహజమా అసహజమా? తలంచటం, భావించటం, సంకల్పించటం, స్మరించటం, వినేవాడిగా ఉంటాం, చెప్పేవాడిగా ఉంటాం. స్వయంగా నీకు నువ్వే స్వయం అవగాహనతో, అవగాహన అంటే నిన్ను నువ్వే గ్రహించి గుర్తించి గమనించి తెలుసుకుని నీ లక్షణాలతో నీవే సహజంగా సానుభవం అవగాహన నీకు మాత్రమే స్వయంగా ఉన్నదని మాత్రమే. నిర్గుణ చైతన్య స్వయం ప్రబోధ సూచనలతో సరళంగా, సూటిగా, స్పష్టంగా, సులభంగా, చిన్నగా అవగతం చేస్తున్నాడు.